గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. నిజ దైవ సభకు మరియు సద్గురు సార్వభౌములైన నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ స్వాముల వారి పుత్రులు, శిష్యులు మరి మిట్టపల్లి కృష్ణమూర్తి స్వామి వారి యొక్క సతీమణి శ్రీ మాతా సుగుణ కుమారి గారికి మరియు మా గురువుగారైన శ్రీకాళహస్తి నిర్మలానంద గరిక వెంకట సుబ్బయ్య స్వాముల వారికి మరియు పసుపులేటి సీతమ్మ తల్లికి, చంద్రమాంబ గారులకు మరియు ఈ సభలో అలంకరించినటువంటి పెద్దలు అందరికీ పేరు పేరున ద్వాదశి నమస్కారాలు అర్పించుకుంటూ, నిజ దైవ సభ అయినటువంటి ఈ సభలో ఉన్నటువంటి నిజమైనటువంటి ప్రియాత్మ స్వరూపులందరికీ ద్వాదశి ప్రణామాలు అర్పించుకుంటూ ఒక మాట కృష్ణ ప్రభువులు చెప్పే మాట ఈ సందర్భంగా చెప్పుకోవాల్సి వస్తుంది. మాట లేనట్టి బయలున మాట కలిగే అనుట వినుట మాయ, మాట మాయ అయితేనేమి మాట్లాడి మానుదమౌలన్ అని కృష్ణ ప్రభువులు కందపద్యాల్లో తొలిగా చెప్పారు. మరి ఎందుకు మాట మాయైంది అంటే ఇప్పుడు 25 సంవత్సరాలుగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ గురు పెద్దలను అందరినీ పిలిపించి ఒకే వేదిక మీదకి ఈ బోధ ప్రసాదాన్ని అందరికీ పంచుతున్నారు. అందుకే సేవా రత్న బిరుదు కూడా మన కృష్ణమూర్తి అయ్య గారికి దక్కింది. ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి వారి అందరినీ కూడా ఒకే వేదిక మీదకి మన కమిటీ పెద్దల్ని, సమాఖ్య పెద్దల్ని మరియు మిమ్మల్ని, ఈ ఘట్టాన్ని అందరినీ ఒకే వేదిక మీదకి తెచ్చారు. తెచ్చి ఒక వేడుకంటే నిజంగా ఈ అచలులకి ఈరోజు ఒక పండుగ రోజు, వేడుకైన రోజు. అందరినీ ఎన్ని భావాలున్నా కూడా, విభిన్న భావాలున్నా కూడా అందరినీ కలిపి ఒకే వేదిక మీద కూర్చోబెట్టారు. మరి వారికే సాధ్యం అది, మాటలతో చెప్పలేము. అది ఒక కార్యం చేయాలంటే స్థాన భావ అంగ బలాలు ఉంటేనే ఇంతటి కార్యక్రమం చేయగలుగుతారు. డబ్బు ఉంటేనే కూడా ఈ కార్యక్రమాన్ని చేయలేరు. ఎందరో నిన్నటి నుంచి స్వచ్ఛందంగా సేవ చేసి అందరికీ, గురువులకు, గురుపుత్రులకు అందరికీ సేవ చేసి గురుప్రసాదాన్ని అందించారు. మరి ఇదే కదా నిజమైన తల్లిదండ్రుల రుణం తీర్చుకునేది. ఆయన భాగ్యం చూడు, గురువు నాన్నగారే, తండ్రి నాన్నగారే, మరి ఇద్దరు ఒకటి కావటం, వాళ్ళ వారసత్వంగా వచ్చినటువంటి ఆ యొక్క గురు ఆస్తిని అందరికీ ఈరోజు పంచి మరి ఇన్ని రోజుల తర్వాత వాళ్ళ జ్ఞాపకాన్ని ఇంకా కూడా ఇంకా కూడా పెంచుకుంటూ దినదినాభివృద్ధిగా చేసుకొస్తున్నారంటే మరి వారి విశేషాన్ని చెప్పేదానికి మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇట్లా పనులు అందరూ మాటలతో చెప్తారు కానీ అయ్యగారు చేతలతో చేసి చూపించారు. మరి అందువల్ల ఇటువంటి మనం అందరం కూడా మన వేమనయ్య గారు అంటారు, బయలందు బుట్టు సర్వంబు బయలందే లీనమగు బ్రహ్మాండంబుల్, బయలని మదిలో తలచిన బయలందే ముక్తి బట్ట బయలకు వేమ అన్నారు. వారు కృష్ణ ప్రభువులు ఏమన్నారు, మాట లేనట్టి బయలున మాట కలిగే అనుట వినుట మాయ కదయ్య అన్నారు. మాయ అయితే కూడా మాట్లాడి మనం మానుకోవాలా అని అన్నారు. మానుకోవాలంటే ఈ విధంగా చెప్పుకుంటేనే ఇంకొక తరానికి కూడా ఈ యొక్క మార్గం తెలిపేదానికి మనకు సులభం అవుతుంది. అందుకోసమే మనం ఆ యొక్క ఆరో మాసంలో తల్లి గర్భంలో కదలిక మనకు మొదలైనప్పుడు అప్పుడు 72,000 నాడులకి ఆమె యొక్క పేగు ద్వారా ఆమె యొక్క తిన్న ఆహారాన్ని భాగాన్ని పంచుకొని శిశువు పెరిగి కదులుతాడు. ప్రతి ఒక్క తల్లికి ఈ విషయం అనుభవమే. ఆరో మాసం నుంచి కదలిక మొదలవుతుంది శిశువుకి. మరి అటువంటి శిశువు అప్పుడు అవాన్మానస గోచరమైనటువంటి స్థితిలో తానే బ్రహ్మనని కానీ తాను ఒక శిశువుగా ఉద్భవిస్తున్నానని కానీ శిశువుకు తెలియదు. అమ్మ యొక్క ఆమె యొక్క శక్తిని భాగం పంచుకొని ఆ బొడ్డు పేగు ద్వారా కనెక్షన్తో కదులుతాడు, పెరుగుతాడు. పెరిగినాక బయట రాగానే ఆ కనెక్షన్ ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడే శిశువు కేర్మని కేకలు పెడతాడు. కేకలు పెట్టి నేను, నాది, నాకు, నాకు, నా శరీరం అనే ఆకలి పుడుతుంది. పుట్టటం ఏడవటం మొదలు పెడతాడు. ఏడుపుతో మొదలుపెట్టినోడు మరి ఈ యొక్క జన్మను, మానవ జన్మను సార్థకత చేసుకునేదానికి కడుపులో ఉండేటప్పుడు ప్రమాణకం చేస్తాడంట పరమాత్మకి. స్వామి, నేను ఇక్కడ చీకటిగా ఉంది, నాకు ఇబ్బందికర వాతావరణం ఉంది, ఇక్కడ నేను ఉండలేను, బయటికి నన్ను పంపించినారంటే నేను గురువు దగ్గరికి పోయి నేను గురుసేవ, గురునిష్ట, గురు అనుగ్రహం పొంది నేను ఇక జన్మ లేకుండా ఇటువంటి దగ్గర వచ్చి నేను మళ్ళా జన్మ తీసుకునే అవసరం లేకుండా గురువు ద్వారా నేను భ్రాంతిరహితమై జన్మరహితం చేసుకుంటాను అని చెప్పి ప్రమాణకం చేస్తాడని పెద్దలు మనకు చెప్పున్నారు వాళ్ళ అనుభవంతో. ఇవన్నీ కూడా ఆ శిశువుకు తెలియదు, ఆ తల్లికి కూడా తెలియదు. ఇది చాలా రహస్యమైనటువంటి విషయం. ఇది ఎవరైతే వేదాంత విచారణ చేస్తారో, తత్వ విచారణ చేస్తారో అటువంటి మహాత్ములు మాత్రమే తెలుసుకోగలుగుతారు. అక్కడ కడుపులో ఆరో నెలలో నేర్చుకున్నటువంటి ఈ ప్రాణం అనే కదలిక వచ్చిన జీవుడు ఆ చదువుని గురువు ఇప్పుడు నీకు చదివించి నిన్ను అక్కడ నువ్వు అవాన్మానస గోచరమైన స్థితిలో నువ్వు తెలుసుకోలేవు. అక్కడ నీకు పుట్టుక ఎట్టొచ్చింది, ఈ శరీరం ఎట్లొచ్చింది, ఈ బిందువు ఎట్లా కదిలింది అనే సంగతే తెలియదు. కానీ ఇక్కడ గురువు దగ్గర వచ్చినాక ఆ చదువుని ఇక్కడ నేర్పిస్తాడు. సాంఖ్యము, తారకము, అమనస్కమని, తరువాత దేవుడని, అచలమని, పూర్ణమని వివరిస్తాడు. ఆ విధంగా మనకు క్రమంగా మన పుట్టుక యొక్క విధానాన్ని తెలిపి మనకు భ్రాంతిరహితం చేస్తాడు. అందుకే గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కన్నా అతీతుడని గురువుకి అంత ప్రాధాన్యత ఇచ్చినారు. చూసేదానికి మామూలుగా మామూలు వస్త్రధారణ మామూలుగానే ఉంటారు. మరి వాళ్ళు చేసే పనులు లోపల వాళ్ళు ఉండే తీరు డిఫరెంట్గా ఉంటుంది. ఆ తీరు ఎవరైతే కనుక్కుంటారంటే ఆ స్థితి పూర్ణ స్థితి పొందినోళ్ళు, అచల స్థితి పొందినోళ్ళు, కదలిక లేనటువంటి స్థితి పొందినోళ్ళు, అశరీర స్థితి పొందినోళ్ళు మాత్రమే తెలుసుకుంటారు. మామూలుగా ఆ బోధ స్థితి పురుష లక్షణంలో అంటారు అయ్యగారు, సరిపడు సరిపడదనకను సరిగా వర్తించుచుండు కార్యములందు. ఎట్లా చేస్తాడు కార్యం అంటే సహజ ప్రవృత్తిని, ఏమాత్రం తేడా అనిపించాడు. అందరిలాగే వ్యాపారం చేస్తాడు, అందరిలాగే వ్యవసాయం చేస్తాడు, అందరిలాగే ఉద్యోగం చేస్తాడు, అందరిలో కలిసి ఉంటాడు. అయితే లోపల ఆయన ప్రయాణించే తీరు వేరుగా ఉంటుంది. ఈ యొక్క ఎరుక పుట్టినప్పుడు బయట వచ్చి శిశువుగా మారినప్పుడు అప్పటి వరకు అమ్మ దగ్గర ఆమె పేగులో భాగం పంచుకొని ఆమె ఇచ్చిన ఆహారంతో జీవిస్తాడు. బయట రాగానే అతనికి ఆకలి పుడుతుంది. ఈ యొక్క శరీర పరిపాలన కోసం ఆయన పంచభూతాలతో ఆకాశము, వాయువు, అగ్గి, జలము, పృథ్వీ వీటితో సహవాసం చేసి కిందకెళ్ళిపోతాడు దేవుడు. ప్రాణంగా ఉండే నువ్వు పరమాత్మగా ఉండే నువ్వు పరమాత్మ స్థానంగా అగ్గి రూపంలో ఉంటావు. మరి జీవుడు ఆ యొక్క పరమాత్మగా ఉన్న వీడు జీవుడుగా ఆత్మగా మారుతాడు. మారి ఆ యొక్క అపానంగా కిందకి పోతాడు. ఎందుకోసం అంటే పరిపాలన సౌలభ్యం కోసం. ఇప్పుడు మీరు వినేదానికి మక్కువ చూపించినట్టు చెప్పేదానికి, చూసేదానికి, అనేదానికి ఈ కండాఖండాలకు ఉండే ఎరుక ఈ యొక్క శరీర అవసరాల కోసం, శక్తి కోసం ఆ యొక్క ప్రాణం ఒకటి ప్రాణంగా ఇంకోటి అపానంగా రెండుగా మారిపోతుంది. ఈ రెండుగా మారిన దాన్ని గురువు ఏం చేస్తాడంటే అస్తమస్తక సంయోగం చేసి ఆ రహస్యాన్ని చెప్పి ఒకటి చేస్తాడు.
ఒకటి చేసినప్పుడు సులభంగా మళ్ళా సున్నా చేసేదానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా సున్నా అయినప్పుడే మనం ఎరుకరహితం అయినప్పుడే భ్రాంతి రహితం. ఎరుకరహితం అంటే శరీరం వెళ్ళిపోవటం కాదు, జనన మరణ భ్రాంతి అంటే శరీరం లేకుండా పోవటం కాదు, ఆలోచనలు లేని స్థితి, నిర్మలమైన స్థితి. అటువంటి స్థితిని గురువు ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, విన్న మీకు అందరికీ ద్వాదశి ప్రణామాలు అర్పించుకుంటూ, మా గురువు గారైన నిర్మలానంద గరిక వెంకట సుబ్బయ్య స్వాముల వారి పాదాలకు అర్పించుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై సద్గురు మహారాజ్కి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.